Hi hello friends, welcome back to my channel Suneela17. ఈరోజు మన వీడియోలో వామన్నం అయితే నేను చూపిస్తానండి. ఈ వామన్నం వచ్చేసి మనకి కూరలు అవి బోర్ కొట్టినప్పుడు, సరదాగా రైస్ ఎప్పుడైనా మిగిలినప్పుడు చేసుకోవడానికి చాలా సింపుల్ రెసిపీ అండి. ఇది మా చిన్నతనంలో అయితే మా అమ్మ మాకు మార్నింగ్ టైం అన్నం మిగిలితే ఇది ఇలా చేసి పెట్టేదండి. హెల్త్కి కూడా మంచిదండి. ఎప్పుడైనా స్టమక్ అప్సెట్ అయినప్పుడు వామ్ అంటే చాలా మంచిది. సో ఇది ఎలా సింపుల్గా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా అంటే చాలా సింపుల్. ఇంకా మా పాప కూడా దీన్ని ఇష్టంగా తింటుంది. సో అందుకే చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఒక కరివేపాకు, కొంచెం మనం వామ్ తీసుకోవాలి. మనం రైస్ ఎంత తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు మనం ఒక చిటికెడైతే చిటికెడు, ఒక స్పూన్ అయితే స్పూన్ వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి, ఒక చిటికెడు పసుపు, అన్నం అయితే తీసుకున్నానండి నేను. ఇలా స్టవ్ వెలిగించుకుని దానిపై ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ అయితే వేసుకుందామండి. మనం ఒక చిన్న కప్పు అయితే రైస్ తీసుకున్నాం కాబట్టి మనకి ఆయిల్ అయితే పెద్ద ఎక్కువ పడదు. ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. మనం ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఫస్ట్ అయితే వాము వేసుకోవాలండి. వాము కొంచెం మనం హీట్ మీద వేసినప్పుడు అది కొంచెం చిట్పట్లాడి మనకి అది ఫ్లేవర్ అనేది బాగా ఓపెన్ అవుతుందండి. తర్వాత కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, పసుపు కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేపుకోవాలండి. మళ్ళీ మాడిపోకుండా ఉంటుంది. లైట్గా ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం రైస్తోనే చేస్తున్నాను ఇది మా పాప కోసము. సో మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ ఎండుమిర్చి తీసుకోవచ్చు. కారంకి సరిపడా. నాకు లైట్గా కారం కావాలి కాబట్టి నేను జస్ట్ రెండే తీసుకున్నాను. కొంచెం అలా లైట్గా ఫ్రై చేసిన తర్వాత మనమైతే ఇంకొకటి ఏంటంటే ఇందులోనే సాల్ట్ వేసుకోకూడదండి. సాల్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే ఎండుమిర్చికి అది పట్టి బాగా ఉప్పు ఎక్కువైనట్టు ఉంటుంది. సో అందుకని నేను ఉప్పు ఇప్పుడు వేయట్లేదు. ఫస్ట్ రైస్ వేసేస్తున్నాను. రైస్ పైన వేస్తానన్నమాట. నేనైతే సాల్ట్ వాడుతున్నాను. ఒక చిటికెడు సాల్ట్ అయితే వేస్తున్నాను రుచికి సరిపడినంత. అన్నం పైన చల్లితేనే బాగా కలుపుకుంటుంది, కలుస్తుంది. అందుకని చెప్పి నేను ఎప్పుడైనా ఇలానే వేస్తాను. సో మనం ఇప్పుడు ఇదంతా మొత్తం అడుగున ఉన్న తాలింపు అంతా పైన కలిసేటట్టు చేసుకోవాలి, వేపుకోవాలి.
చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా చాలా మనకి హెల్త్ వైజ్ అయితే చాలా మంచిదండి. మార్నింగ్ టైం తినడం వల్ల మనకి స్టమక్ కడుపులో నొప్పి అలాంటివి అనేటివి రావన్నమాట. చాలా మంచిది. అందుకనే నేను చేస్తున్నాను మా పాప కోసము. తను ఇలాంటి రైస్ ఐటమ్స్ అయితే ఎక్కువ ఇష్టంగా తింటుందండి ఎక్కువ. అందుకనే నేను ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, రైస్ మిగిలినప్పుడు అలా. సో ఇదంతా వేపుకోవాలి. ఒక్క 2 మినిట్స్ అయితే హై ఫ్లేమ్ చేసుకుని మొత్తం వేపుకోవాలి. ఒక్క 2 మినిట్స్ అంటే 2 మినిట్స్, ఎక్కువైతే కాదు, మళ్ళీ రైస్ బాగా గట్టిగా అయిపోతుంది. వేడి చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని చక్కగా ఇలా గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన వాము అన్నం అయితే రెడీ అండి. ఇది చాలామంది ఇష్టంగా తింటారు పిల్లలు. మా పాప అయితే ఇష్టంగా తింటుంది, అందుకనే చేశాను. ఇప్పుడు తనకైతే పెడతానన్నమాట. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.